దంచు దంచు అటు దంచు అన్నట్టు పచ్చిమిర్చి దంచుడు అవుతుందండి. చిన్న రొట్టె వేసి దంచితే అటు పోతానే కొన్ని, ఇటు పోతానే. ఇది అంతేంద్ర బాబు అని అనుకుంటున్నారా? ఎప్పటికీ ఎండుమిర్చి కారం తినాలంటే బోర్ కొడుతుందండి. కాబట్టి ఈరోజు ఒక కొత్త రెసిపీ చేస్తున్నా. పచ్చిమిర్చి దంచి అందులో వేసి తింటే ఆహాహా రుచే వేరు. వింటే మహాభారతమే వినాలి, తింటే గారెలే తిలా తినాలి అన్నట్టు ఉంటుంది కదా, సాత్రం ఉన్నది కదా, అట్లుంటుందండి. టేస్ట్ మాత్రం హైలైట్ ఉంటుంది. ఒక సినిమాలో చూడు, ఎగిరే పావురంలో సినిమాలో ఒక పాట ఉందండి, ఆహా ఏమి రుచి వినరా మై మరచి అన్నట్టు మన కూర కూడా ఈరోజు హైలైట్ హైలైట్. చూడండి ఎట్లుంటుందో, ఎట్లా చేస్తానో. కాసింత ఎల్లిపాయలు వేసుకోండి ఆయిల్లో, ఉల్లిగడ్డ మిర్చి వేసుకొని పుదీనాకు వేసుకోండి. అట్నే కొంచెం అల్లం పేస్ట్ వేయండి. మంచిగా ఆయిల్లో గోలనియండి. మంచిగా గోలిచ్చిన తర్వాత రెడ్ కలర్ రావాలండి. ఇది కూడా రెడ్ కలర్ వచ్చేదాకా గంటతో అటు దొబ్బి ఇటు దొబ్బి ఆఖరికి రెడ్ కలర్ తెప్పించి కొంచెం సాల్ట్ వేసి అది కూడా అటు ఇటు దొబ్బి కొంచెం పసుపు వేసి దీన్ని కూడా మంచిగా ఆయిల్లో అటు గోలిచ్చి ఇటు గోలిచ్చి మంచిగా నీట్గా చేసి పడేసి ఆ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు చూడండి వంకాయలండి. వంకాయలు మంచిగా కడుక్కొని కోసుకొని అందులో నీళ్లు పోసి సాల్ట్ వేసి అందులో వేసాను. సాల్ట్ వేయకుంటే చేదెక్కుతాయి కాబట్టి సాల్ట్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది ఈరోజు రెసిపీ అండి. వంకాయ టేస్టు హాల్లో అన్నట్టు ఉంటుంది వంకాయ టేస్ట్. ఎందుకంటారా ఎండుమిర్చితో ఎప్పుడు బోరింగ్ కదా, పచ్చిమిర్చితో తింటే ఆ టేస్టే వేరబ్బా. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఒకసారి చేసి చూశాను, మస్తు వచ్చింది. ఈరోజు మీకోసం చేస్తున్నా చూడండి. ఒక టమాటా కోసుకొని ఉంచుకున్నాను నేను ముందే, అది కూడా వేసేద్దాం. టమాటా ఉంటే టేస్ట్ బాగుంటుంది. మొత్తం మంచి ఆయిల్లో గోలాలండి. ఇది కూడా ఆయిల్లో గోలితే టేస్ట్ హైలైట్ ఉంటుంది అన్నట్టు. ఆయిల్లో గోలకుండా అంతా నీరు నీరు వస్తుంది. లాస్ట్కు మనం ఇందులో ఏమి వేయం కదా, వాటర్ గిట్ల మొత్తం ఆయిల్లో గోరుడే కర్రీ అంతా. ఇగో చూడు, పావు కిలో మిర్చి అండి. అది ఎట్లా బాగా తుక్కు తుక్కు కూడా చేసుకోవద్దు, లేకుంటే మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పడితే ఏంటంటే తుక్కు తుక్కు అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఎందుకంటే మిక్సీలు లేనప్పుడు అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళందరూ రోట్లు వేసి దంచుడే దంచుడు దంచుడే దంచుడు రుబ్బుడే. ఇంకా మనమన్నా మెల్లకొట్టిన కానీ వాళ్ళు మొత్తం రుబ్బుతారు. అప్పుడు ఆ టేస్ట్ వస్తుందండి. ఇట్లా చేసుకుంటే అదే టేస్ట్ సేమ్ సేమ్ ఉంటుంది. ఒకప్పుడు వాళ్ళు చేసిన టేస్టే మనం చేస్తున్నాం అంతే తప్ప కొత్తగా ఏం లేదు. అంటే కొత్తిమీర వేసుకోండి, ధనియాల పొడి వేసుకోండి, టేస్ట్ హాయ్ హాయ్ రే హాయ్ రబ్బా అన్నట్టు ఉంటుంది.
చూడండి అవి ఎట్లు. దీంట్లోకి చింతచారు ఉన్నా కానీ టేస్ట్ హైలైట్ ఉంటుంది. లేదు అంటే ఇట్లా తిన్నా సెట్ అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక కామెంట్ కూడా పెట్టండి, అసలు రెసిపీ అనేది ఎలా ఉంది, పచ్చిమిర్చితోని బాగుంటుందా లేకుంటే ఎండుమిర్చి కారంతో బాగుంటుందా, ఎలా ఉంటుందా అనేది మీరు ఒక కామెంట్ పెట్టండి, చూద్దాం.